ప్రైజ్ లార్డ్ అండి. అందరికి కూడా వందనాలు చెల్లిస్తున్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం కూడా ఎంతగానో దాచి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికే స్తోత్రం చెల్లిస్తూ ఈ సమయంలో ఒక పాట ద్వారా దేవుణ్ణి కనపరుచుకుందామండి.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమైనను దీవించగా, నీవు నా తోడువైనను నడిపించగా, జీవింతును నీ కోసమే ఆశ్రయమైన నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడూ ఆశ్చర్యమే. ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడూ చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణము తీరదు ఏనాటికి. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణము తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
సద్గుణరాశి నీ జాడలను నీ ఎదుటే నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుటే నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
ఆమేన్, హల్లెలూయా. ఇది నా దేవుని వాగ్దానము. చూద్దామండి. 119వ కీర్తన 154వ వచనము. నా పక్షమున వ్యాజ్యమాడి నన్ను విమోచించుము, నీవిచ్చిన మాట చొప్పున నన్ను బ్రతికించుము. ఆమేన్, హల్లెలూయా. మన పక్షములో మన దేవుడు వ్యాజ్యమాడి మనల్ని విమోచించే దేవుడు, విడిపించే దేవుడు, మన దేవుడు ఇచ్చిన మాట చొప్పున మనల్ని బ్రతికించే దేవుడు అండి. అయితే దేవుణ్ణి ప్రార్థిస్తున్నారు ఈ రీతిగా విడిపించమని, బ్రతికించమని. దేవుని యొక్క సమాధానం ఏమై ఉంటుందండి? తప్పకుండా విడిపించే దేవుడు మన పక్షంలో ఉన్నాడు. యోబు 5:8, అయితే నేను దేవుణ్ణి ఆశ్రయించుదును, దేవునికే నా వ్యాజ్యం అప్పగించుదును. మనము దేవుణ్ణి ఆశ్రయించి మన వ్యాజ్యము దేవునికి అప్పగించినప్పుడు ఆయన మన కొరకు ఆయన పనిచేసే దేవుడిగా, మనల్ని గెలిపించే దేవునిగా, మన పక్షంలో పోరాడే దేవుడిగా ఉన్నాడండి. 35వ కీర్తన 1వ వచనము, యెహోవా నాతో వ్యాజ్యమాడు వారితో వ్యాజ్యమాడుము, నాతో పోరాడు వారితో పోరాడుము. ఆమేన్, హల్లెలూయా. అడగదామా అండి? మనకు కూడా ఎన్నో వ్యాజ్యాలు ఉన్నాయి, మనకు కూడా ఎన్నో పోరాటాలు ఉన్నాయి. ఎలా మన వ్యాజ్యము నెరవేర్చుకోవాలో మనకు తెలియకుండా ఉన్నది.
అయితే దేవుడే మన వ్యాజ్యం తీర్చే దేవుడు, మన పక్షంలో పోరాడే దేవుడు. నాతో పాటు ఈ మాటలు పలకండి. దేవా నా ప్రభువా, నాతో కూడా వ్యాజ్యమాడు, నాతో కూడా పోరాడి నా శత్రువుల్ని ఓడించి నన్ను గెలిపించు దేవా. ఆమేన్, హల్లెలూయా. మన శత్రువులకి ఓటమి దేవుని సహాయం మనం కలిగి ముందుకు వెళ్తే అండి. యిర్మీయా 51:36, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుము, నీ వ్యాజ్యము నేను జరిగించుదును, నీ నిమిత్తము నేనే పగ తీర్చుకొందును, దాని సముద్రము నేను ఎండగట్టుదును, దాని ఊటను ఇంకిపోజేతును. ఆమేన్, హల్లెలూయా. మనం దేవునికి అప్పగిస్తే మన వ్యాజ్యం ఆయన తీసుకుంటున్నాడండి. నేనే జరిగిస్తానంటున్నాడు. నీ నిమిత్తం నేను పగ తీర్చుకుంటాను, నీ నిమిత్తము దాని సముద్రాన్ని ఎండగడతాను, దాని ఊటలు ఇంకిపోతాయి, శత్రువు యొక్క బలముని తీసేస్తానని దేవుడు మనకు వాగ్దానం చేస్తున్నాడండి. కాబట్టి ఆయన మన పక్షంలో గొప్ప కార్యాలు చేస్తూ ఉంటుండగా మనం ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దామండి. ప్రార్థన చేసుకుందామండి.
నీవు నా పక్షమైనను దీవించగా, నీవు నా తోడువైనను నడిపించగా, జీవింతును నీ కోసమే.
అవునయ్యా, మా పక్షంలో
ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
యుద్ధం చేస్తున్న దేవా, మా పక్షంలో వ్యాజ్యము తీసుకుంటున్న దేవా, నీ కొరకు జీవించే భాగ్యం దయచేయండి. నీకే మహిమ ఘనత ప్రభావం చెల్లిస్తున్నానయ్యా. సమస్తము మీ చేతికి అప్పగించుకుంటున్నామయ్యా.
అతి పరిశుద్ధుడా, స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
మా వ్యాజ్యం మీకు అప్పగించుకుంటున్నాం. మీరే మా పక్షంలో యుద్ధం చేసి మా వ్యాజ్యము గెలిపించమని ప్రార్థిస్తున్నామయ్యా.
హల్లెలూయా.
మీకే మహిమ చెల్లిస్తున్నాను తండ్రి. మీకే స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నైనా నరులు గడ్డిని పోలిన వారు, అడవి పువ్వుని పోలిన వారు, అది గాలి విసిరినప్పుడు నైనా ఎక్కడ వెళ్ళిపోతుందో తెలియనట్లుగా మాకు కూడా నా తండ్రి ఉన్న పరిస్థితులు ఏ రీతిగా మమ్మల్ని నడిపిస్తాయో తెలియవు. దినమంతటికి చాలిన దేవునిగా నా ప్రభువా, మా వ్యాజ్యము మీకు అప్పగించుకుంటూ ఉంటుండగా ప్రతి వ్యాజ్యము గెలవబడినట్లుగానైనా మా పగ మా పక్షంలో మీరు తీసుకునే దేవుడు ఉన్నావయ్యా. మేము ఎవరిపైనా పగ, కోపము, ద్వేషము కలిగి లేకుండా నైనా మీ తీర్పుకు అప్పగించుకునే భాగ్యం దయచేయండి అయ్యా. మా శత్రువుల్నినైనా మీరు ఓడించే దేవుడివి, శత్రువు నుండి విడిపించుటకు సహాయపడే దేవుడు అయ్యా. ఇదిగోనైనా మా పక్షంలో వ్యాజ్యము ముగించి నెమ్మది కలిగించి ప్రతి కుటుంబానికి కూడా నైనా సంతోషము, సమాధానము, ఆరోగ్యము, సమృద్ధి దయచేసి నడిపించమని, కంచెవేసి కాపాడమని, ఆర్థిక పరిస్థితుల నుండి, అనారోగ్య సమస్యల నుండి, అసమాధానము నుండి నా ప్రభువా మీకే మహిమ చెల్లిస్తున్నాను. సంపూర్ణ విడుదల దయచేయండి అయ్యా. మీ నామమే ఘనపరచబడాలి, మీ నామమే హెచ్చించబడాలి. మీ కొరకు నా తండ్రి ఇదిగోనైనా నిత్యము యథార్థంగా జీవించడానికి సహాయం దయచేయండి, మార్గము సరళపరచండి అయ్యా. మీ బిడ్డలకి మీరునైనా సాక్ష్యం ఇవ్వకపోతే మరి ఎలాగ పొందుకోగలరయ్యా? ప్రతి బిడ్డ కూడా సాక్ష్యము పొందుకొని మీ నామాన్ని ఘనపరిచి భాగ్యము దయచేయండి. ఏది కూడా ఈ లోకంలో ఆటంకం కాకూడదయ్యా. ఈ లోకంలో ఉన్న ఏ సమస్య నా తండ్రి మీ బిడ్డల్ని నైనా కృంగతీయకూడదు. గెలిచిన వారిగా, జయించిన వారిగా, మీ పైన సంపూర్ణ విశ్వాసము పెట్టుకున్న వారిగా కృపచేత రక్షించబడుటకు సహాయము దయచేయమని, సమస్తం మీకు మహిమకరముగా మార్చుకొనవలసిందిగా ఈ దినం పుట్టిన దినం, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డల్ని ఆశీర్వదించండి, కంచెవేసి మరింత ఆశీర్వాదాలతో నింపండి. గడిచిన సంవత్సరము కంటే ఈ నూతన సంవత్సరం వారికి బహుగా ఆశీర్వాదకరముగానైనా మీకు మరింత సమీపముగా యథార్థంగా జీవించుటకు కృపను సహాయాన్ని అందించి కంచెవేసి కాపాడి నడిపించమని సమస్తాన్ని మీ హస్తాలకి, మీ అధికారానికి అప్పగిస్తూ యేసన్న శక్తిగల నామములో అడిగి వేడుకొని పొందినాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ప్రైజ్ లార్డ్ అండి.